తిరుమల శ్రీవారిని ఏపీ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మంగళవారం సాయంత్రం దర్శించుకున్నారు. ఆయన కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం ఆలయం వెలుపల ఆయన మీడియాతో మాట్లాడుతూ శ్రీవారి లడ్డు కల్తీ విషయంలో సిట్ ను నియమించడం జరిగిందని, సిట్ నిజానిజాలు నిగ్గు తేలుస్తుందని ఆయన అన్నారు. విజిలెన్స్ సిట్ నివేదిక ఆధారంగా బాధ్యులను ఖచ్చితంగా వదిలిపెట్టే ప్రసక్తి లేదని, శిక్షిస్తామని అన్నారు.
వాటిని ఏ విధంగా నిర్వహించారు?
మనకి రాష్ట్రంలో అధికారిక లాంఛనాలతో ఇప్పటికీ ఆరు ఆలయాల్లో రాష్ట్ర పండుగలుగా గుర్తించడం జరిగింది గతంలో అనేక దశాబ్దాలుగా. మరొక రెండుని కొత్తగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చాక మరి ఒక రెండు కార్యక్రమాల్ని వారు దానికి రాష్ట్ర పండుగల కింద నిర్ధారించడం జరిగింది. కొత్తగా వచ్చినవి ఒకటి వెంకటగిరి శ్రీ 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 పోలేరమ్మ వారి యొక్క జాతర, రెండవది శ్రీ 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 కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క కార్యక్రమం. ఇవి రెండు కూడా రాష్ట్ర పండుగల కింద నిర్ధారించడం జరిగింది.
సార్, శ్రీవారి భక్తులు టీటీడీ స్వయంగా ఒక డైరీ ఓపెన్ చేసుకోవచ్చు అని చెప్పి కూడా డిమాండ్ చేస్తారు.
ఇవన్నీ కూడా రాబోయేటువంటి రోజుల్లో ముఖ్యమంత్రి గారు ఇక్కడికి రాబోతున్నారు. వారితో అధికారులతో కూడా ఇంకా ఎక్కువగా దీని మీద సమీక్షలు చేసి అవసరమైనటువంటివన్నీ కూడా చేయాల్సినవి ఇంకా ఇప్పటికే చాలా ప్రక్షాళన జరిగింది. అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో పనిచేస్తుంది. ముఖ్యమంత్రి గారి ఆదేశాలను తప్పకుండా తూచా తప్పకుండా పనిచేస్తున్నారు. ఇంకా కూడా చేయవలసిన కార్యక్రమాలు ఉన్నాయి. ఒక రోజులో సమూలంగా గతంలో జరిగినటువంటి అనేక మార్పుల్ని సరిచేసి ముందుకు తీసుకుపోయే ప్రయత్నం ఇవాళ జరుగుతుంది.
Sir state
పాలక మండలి నియామకం ఎప్పుడు లోపల ఉండే అవకాశం?
త్వరలోనే అవుతుంది.
sir state
బ్రహ్మోత్సవాలు ముందు వచ్చే అవకాశం ఉందా, తర్వాత వస్తుందా?
ఇది ప్రభుత్వం నుంచి ఏర్పడేటువంటి పాలక మండలి కాబట్టి దాని యొక్క పూర్వాపరాలు గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క అధీనంలో ఆలోచనతో నడుస్తుంది. తప్పనిసరిగా పాలక మండలి నియామకం ఒక్క తిరుమల తిరుపతి దేవస్థానం దేవస్థానమే కాదు, ఇరవై ఏడు వేల ఆలయాలు ఉన్న ఈ రాష్ట్రంలో అన్నింటికి కూడా పాలక వర్గాలు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
సార్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆలయాల్లో కూడా ఇలాంటి తరహాలోనే కొనుగోలు ఏమైనా చేయవచ్చు?
ప్రధానమైన ఏడు ఆలయాలు ఉన్నాయి మనకి. తిరుమల తిరుపతి దేవస్థానం తరువాత మొదటిది కాణిపాకం శ్రీ విఘ్నేశ్వర స్వామి యొక్క ఆలయం, రెండవది శ్రీ కాళహస్తీశ్వర స్వామి ఆలయం, మూడవది శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయం, నాలుగవది విజయవాడలో వెలసినటువంటి కనకదుర్గ అమ్మవారి ఆలయం, ఐదవది ద్వారకా తిరుమల, ఆరవది అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క ఆలయం, ఏడవది సింహాచలం లక్ష్మీనరసింహస్వామి ఆలయం. అన్ని ఆలయాలు కూడా ఇప్పటికే అన్నిట్లో కూడా ఏది తప్పో ఒప్పో అనేటువంటి జోలికి వెళ్లకుండా నిన్ననే మహాశాంతి మహాసంప్రోక్షణ కార్యక్రమాలు అన్ని ఆలయాల్లో చేసాం. అన్ని వైష్ణవ సాంప్రదాయ ఆలయాలన్నింటినీ కూడా రాష్ట్రంలో చిన్న పెద్ద అన్ని ఆలయాల్లో కూడా చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చాం, చేస్తూ ఉన్నారు. ఈ యొక్క అన్న ప్రసాదాలు కానీ, స్వామివార్ల కైంకర్యానికి పెట్టే ప్రసాదాలు కానీ ఇప్పటికే అన్నీ కూడా పరీక్షించడం జరిగింది. కొనుగోలు చేసేటువంటి వస్తువుల మీద కూడా నియమ నియంత్రణలు విధించాం. తప్పనిసరిగా అన్నీ కూడా పరిశీలన చేసి పరీక్షించిన తర్వాతనే ఆలయంలోకి తేవాలని కూడా చెప్పడం జరిగింది.
సార్, చివరిగా ఏదైతే గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకలపైన ఇప్పటికే ఒక స్టేట్ విజిలెన్స్ విచారణ జరిగింది, దానికి సంబంధించిన ఏమైనా మీకు ఫీడ్బ్యాక్ కానీ ఏదైనా?
త్వరలోనే ఆ నివేదిక కూడా రాబోతుంది ప్రభుత్వానికి. నిన్న మొన్న వేసిన ప్రత్యేకంగా వేసిన ఈ సిట్ నివేదిక కూడా రాగానే అన్నిటినీ కలిపి, అంటే విజిలెన్స్ నివేదికలో ఈ లడ్డు సమస్య రాలే, ప్రసాదాల సమస్య లేదు, మిగతా అన్ని సమస్యలు ఉన్నాయి. వాటి మీద దృష్టి సారించారు అధికారులు. ప్రత్యేకంగా ఇవాళ స్వామివారి ప్రసాదం మీద కూడా సిట్ వేయడం జరిగింది. ఈ రిపోర్ట్లు కూడా వచ్చాక ఒక సమగ్రమైన నిర్ణయం ముఖ్యమంత్రి గారి స్థాయిలో తీసుకోవడం జరుగుతుంది.
కల్తీ అయిన నెయ్యిలో నెయ్యిని కూడా వాడామన్నారు. దీనికి సంబంధించి టీటీడీలో అధికారులు ఎవరన్నా పై చర్యలు తీసుకునే అధికారం ఉంది.
రిపోర్ట్లు వస్తాయి కదా, రిపోర్టు నివేదిక అందగానే ఎవరు తప్పు చేసినా ఏ ఒక్కరిని క్షమించేది లేదు. వారి ఉద్యోగస్తుల, అనధికారుల ఎవరిని కూడా ఉపేక్షించదు ఈ ప్రభుత్వం.
సార్, ఈసారి బ్రహ్మోత్సవాలు వైవిధ్యంగా ఏమైనా జరగబోతుంది?
ఈసారి బ్రహ్మోత్సవాలని ఆగమ శాస్త్రం ప్రకారం వైదిక